వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కమిటీలను పునర్వ్యవస్థీకరించింది. పార్టీ పటిష్టతే లక్ష్యంగా కమిటీ సభ్యుల్లో మార్పులు చేర్పులు చేపట్టింది. పార్టీ ఆవిర్భావం తర్వాత తొలిసారిగా తనకు అనుబంధంగా ఇద్దరు రాజకీయ కార్యదర్శులను వైఎస్ జగన్ నియమించుకున్నారు.
పార్టీని పటిష్టం చేసే చర్యల్లో భాగంగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కమిటీలను పునర్వ్యవస్థీకరించింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ మేరకు ఆయా కమిటీల్లో అనేక మార్పులు చేశారు. ప్రాంతాలను, సామాజిక వర్గాలను దృష్టిలో ఉంచుకుని కమిటీల్లో ప్రాతినిధ్యం కల్పించారు. సాధారణ ఎన్నికలు ముగిసిన తర్వాత వరుసగా జిల్లాల వారీగా సమీక్షా సమావేశాలు నిర్వహించిన అనంతరం కొంతకాలంగా కసరత్తు చేసి ఈ కమిటీలను రూపుదిద్దినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. పార్టీ ఏర్పడిన తర్వాత తొలిసారి తనకు అనుబంధంగా ఇద్దరు రాజకీయ కార్యదర్శులను జగన్ నియమించుకున్నారు. రాజకీయ వ్యవహారాల మండలిని విస్తరించడంతో పాటు కేంద్ర పాలక మండలిలో మార్పులు చేశారు. సమర్థవంతంగా పార్టీ విధానాలను, వ్యవహారాలను వివరించడానికి వీలుగా అధికార ప్రతినిధులను, టీవీ చర్చల్లో పాల్గొనే ప్రతినిధులను ఎంపిక చేశారు. పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి వెలువడిన అధికారిక ప్రకటనలో పేర్కొన్న నియామకాల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. పార్టీ అధ్యక్షుడికి అనుబంధంగా రాజకీయ కార్యదర్శులు వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, ప్రధాన కార్యదర్శులు వైఎస్ అనిల్ రెడ్డి, అనంత వెంకట్రామిరెడ్డి, మేకపాటి గౌతమ్ రెడ్డి, జలీల్ ఖాన్, కార్యదర్శులు పిరియా సాయిరాజ్, లావు శ్రీకృష్ణదేవరాయలు, తానేటి వనిత, కంపా హనోకు, పాలవలస విక్రాంత్. రాజకీయ వ్యవహారాల కమిటీ సభ్యులు డిఏ సోమయాజులు, కొణతాల రామకృష్ణ, మేకపాటి రాజమోహన్ రెడ్డి, ఎంవి మైసూరారెడ్డి, ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, జ్యోతుల నెహ్రూ, భూమా నాగిరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, బాలినేని శ్రీనివాసరెడ్డి, పిల్లి సుభాష్ చంద్రబోస్, పినిపే విశ్వరూప్, కొడాలి నాని, అంబటి రాంబాబు, జలీల్ ఖాన్, పేర్ని నాని, ఆదిమూలం సురేష్. కేంద్ర పాలక మండలి సభ్యులు Penumatsa Sambasivaraju, YS Vivekanandareddy, S Raghuramireddy, Butta Renuka, Varaprasadarao, Dharmana Prasadarao, GS Rao, PV Krishnababu, Vasireddy Padma, N Lakshmiparvathi, Yadma Krishnareddy, Gattu Ramachandrarao, Nalla Suryaprakashrao, N Amarnath Reddy, Ayodhyaramireddy, Thota Chandrasekhar, Balashouri, Vanka Ravi, Boddu Bhaskara Ramarao, Giddi Eswari. అధికార ప్రతినిధులు ధర్మాన ప్రసాదరావు, జ్యోతుల నెహ్రూ, మోపిదేవి వెంకటరమణారావు, ఆర్కే రోజా, భూమన కరుణాకర్ రెడ్డి, అంబటి రాంబాబు, తమ్మినేని సీతారాం, కిడారి సర్వేశ్వరరావు, జలీల్ ఖాన్, పేర్ని నాని, వాసిరెడ్డి పద్మ, కె పార్థసారథి, ఆదిమూలం సురేష్, ఉప్పులేటి కల్పన, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కొడాలి నాని. టీవీ చర్చల్లో పాల్గొనే పార్టీ ప్రతినిధులు గడికోట శ్రీకాంత్ రెడ్డి, కోన రఘుపతి, రాజీవ్ కృష్ణ, జోగి రమేష్, ఏ ప్రవీణ్ కుమార్ రెడ్డి, మద్దాల రాజేష్, గొట్టిపాటి రవికుమార్, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీరంతా టీవీ చర్చల్లో పాల్గొంటారని పార్టీ విడుదల చేసిన ప్రకటనలో పేర్కొంది.